హలో హాయ్ అందరికీ. నేనైతే అందరికీ ఒకటి చెప్దామని వచ్చిన ఇవాళ. ఏంటంటే అమెరికాలో ఉన్న వాళ్ళంతా వాళ్ళకు ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు ఏంటంటే వాళ్ళ బ్యాక్ యార్డ్ are front యార్డ్లో ఉన్న గ్రాస్ అయితే వాళ్ళు వాళ్ళ ఓన్గా కట్ చేసుకుంటారు. ఎందుకంటే బయట కట్ చేయించాలంటే మాత్రం ఇయర్కి $800 అవుతాయి. అంటే మన ఇండియన్ INR ప్రకారంగా ఎంత అంటే లైక్ 65,000 to 70,000 rupees అయితే అవుతాయి. సో ఎవరి బ్యాక్ యార్డ్ వాళ్ళు, back yard or front yard like 15 to 1 month మధ్యలో కట్ చేసుకుంటారు వాళ్ళే వాళ్ళే. ఎలా అంటే మీకు చూపిస్తా ఒకసారి చూడండి. ఇట్లనైతే గ్రాస్ అయితే కట్ చేస్తారు. ఇట్లా చుట్టుపక్కల ఉన్న గ్రాస్ అంతా ఇట్లా ఇదంతా మిషన్తో కట్ చేస్తారు. మెయిన్గా రెంటెడ్ కమ్యూనిటీలో ఉన్న వాళ్ళైతే కమ్యూనిటీ వాళ్ళే అన్నీ చూసుకుంటారు గ్రాస్ కటింగ్ అవన్నీ. బట్ ఓన్ హౌస్ ఉన్న వాళ్ళు వాళ్ళ ఓన్గా చూసుకోవాలి కాబట్టి సో వాళ్ళు ఇట్లా గ్రాస్ కటింగ్ మిషన్ తెచ్చుకొని వాళ్ళది వాళ్ళే చేసుకుంటారు. ఇట్లా గ్రాస్ అయితే కట్ చేసుకోపోయారు అనుకో, ఒక లిమిట్ వరకు పెరిగిన తర్వాత వాళ్ళకు కౌంటీ నుండి అయితే లైక్ వార్నింగ్ లాగా వస్తుంది. మనము టైంకి కట్ చేయకుండా అట్లా చేసినామంటే ఫైన్స్ కూడా పడతాయి. సో ఒక లిమిట్ వరకు పెరిగినంత వరకు తర్వాత గ్రాస్ అయితే పక్కా కట్ చేసుకోవాలి మనమే, లేదంటే కంప్లైంట్స్ అండ్ ఫైన్స్ అయితే పడతాయి పక్కా. రోడ్ మీద ఫుట్పాత్ పక్కన ఉన్నది కూడా మనమే క్లీన్ చేసుకోవాలి, చేసుకోకపోతే కూడా కంప్లైంట్స్ వస్తాయి మనకు పక్కా మన మీద.